రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న విశాఖ అలాగే విజయవాడ మెట్రో రైళ్ల ప్రాజెక్టు పనులకు కీలక ముందడుగు పడింది. విశాఖపట్నంలో మెట్రో రైలు పనుల ప్రారంభానికను రాష్ట్ర ప్రభుత్వం టెండర్లు పిలిచింది. అదేవిధంగా విజయవాడలో రెండు రోజుల్లోనే ఈ టెండర్లు పిలవడానికి రంగం సిద్ధం చేసింది. దీనికి సంబంధించి విశాఖపట్నం అలాగే విజయవాడలో నిర్మించబోతున్నటువంటి ఈ మెట్రో రైళ్ల యొక్క ప్రాధాన్యత ఏమిటి, అక్కడ ఎలాంటి టెక్నికల్ అంశాలను వినియోగిస్తున్నారు, వాటి ఎప్పటిలోగా అందుబాటులోకి వస్తాయి, వాటి యొక్క ప్రాధాన్యతలు ఏంటి అనేటువంటి విషయాన్ని ప్రస్తుతం మనతో పాటు మెట్రో రైల్ కార్పొరేషన్ ఎండీ రామకృష్ణారెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి పూర్తి విషయాలు తెలుసుకుందాం. సార్, ఇప్పుడు విశాఖపట్నంలో మెట్రో రైలు నిర్మాణం కోసం టెండర్లు పిలిచారు. సో ఎంత మేర మీరు ఇప్పుడు నిర్మాణం చేయబోతున్నారు, వాటి యొక్క ప్రత్యేకతలు ఏంటి?
విశాఖపట్నంలో మూడు కారిడార్లు కలిపి మొత్తం forty six point two three kilometres cover అవుతూ, first corridor steel plant gate నుంచి కొండ అదే కొమ్మాడి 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 వరకు థర్టీ ఫోర్ కిలోమీటర్స్. రెండో కారిడారు గురుద్వారా జంక్షన్ నుంచి ఓల్డ్ పోస్ట్ ఆఫీస్ వరకు ఒక ఐదు కిలోమీటర్లు. మూడో కారిడారు తాడిచెట్లపాలెం నుంచి చిన్నవాల్టేరు. సో మూడు కారిడార్లు కలిపితే ఫార్టీ సిక్స్ కిలోమీటర్స్. ఈ forty six kilometres cost eleven thousand four hundred ninety eight crores. So ఇది ఈ ఫండింగ్ సిస్టంలో ఇంచుమించు మనం more than twenty projects J V మోడల్లో శాంక్షన్ చేసింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. సో మనం ఇనీషియల్గా హండ్రెడ్ పర్సెంట్ ఇమ్మని అడిగాం, కానీ ఒక్క కలకడకు తప్పితే మిగతా వాటికి ఇవ్వలేదు. సో ఇంకా వాటి గురించి మనం అలాగే లేట్ చేసి లేట్ చేసి ఇది కన్నా ఇంకని గవర్నమెంట్లో డిస్కస్ చేసి ట్వంటీ పర్సెంట్ జేవీ మోడల్లో, అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ జేవీ మోడల్ అంటే forty percent of the project cost అది సగం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తీసుకుంటుంది, సగం ఏమో స్టేట్ గవర్నమెంట్ తీసుకుంటుంది. సో ఫార్టీ పర్సెంట్లోనూ ట్వంటీ పర్సెంట్ వాళ్ళు పెట్టుకుంటారు, ట్వంటీ పర్సెంట్ మనం పెట్టుకుంటాం అనమాట. మిగతా సిక్స్టీ పర్సెంట్ సాఫ్ట్ లోన్ అనే పేరుతోటి మనకి foreign funding agencies like A D B, A I B, E I B ఇటువంటి బ్యాంకులు ఉన్నాయి. ఆ బ్యాంకులతో ఆల్రెడీ మాట్లాడటం కూడా జరిగింది. ఎన్నో బ్యాంకులు ముందరకు వచ్చాయి. మనకి ఏడిబి, ఏఐబి బ్యాంకుల్లో ఇంట్రెస్ట్ రేట్ చాలా తక్కువ ఉంటుంది. సో ఆ బ్యాంకుల నుంచి మనం ఈ సిక్స్టీ పర్సెంట్ లోన్ తీసుకొస్తాం అన్నమాట.
సో ఈ పనులు ఎప్పటి నుంచి ప్రారంభం కానున్నాయి, ఎప్పటిలోగా మీరు పూర్తి అయ్యేటట్టు అవకాశం ఉంటుంది?
సో జనరల్గా ఫుల్ అప్రూవల్స్ వచ్చాక పిలిస్తే ఏమవుతుందంటే టైం మనకి ఇంకొక సంవత్సరం పట్టేస్తుంది. సో మనం ఏం చేస్తున్నామంటే ఆల్రెడీ స్టేట్ గవర్నమెంట్ అప్రూవ్ చేసింది కాబట్టి డిపిఆర్స్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు పంపించేసాము. వాళ్ళు ఇంకొక ఆల్రెడీ ఆరు నెలలు బట్టి వాళ్ళు అడిగినవన్నీ కూడా మనం రిప్లై చేయడం జరిగింది. మహా అయితే ఇంకా రెండు మూడు నెలల్లో మనకి అప్రూవల్స్ వచ్చేస్తుంది. ఈ రెండు మూడు నెలలు కూడా వెయిట్ చేయకుండా టెండరింగ్ ప్రాసెస్ కంప్లీట్ చేస్తున్నాం అన్నమాట. ఇప్పుడు ఈ టెండరింగ్ ప్రాసెస్ కంప్లీట్ చేసేసుకుని ఇమ్మీడియట్గా ఈ ప్రిలిమినరీ వర్క్స్ అంటారు. ఈ ప్రిలిమినరీ వర్క్స్ అంటే topo, geo technical service services ఇవి కంప్లీట్ చేసుకుని లైక్ Casting yards, traffic diversions ఎన్నో ఉంటాయన్నమాట. ఈ ప్రిలిమినరీ వర్క్లన్నీ కూడా కంప్లీట్ చేసుకుని రెడీ అయిపోతాము. మనకి అప్రూవల్స్ వచ్చిన వెంబటనే మెయిన్ వర్క్స్ స్టార్ట్ చేసుకుంటాము.
ఈ విజయవాడ మెట్రో రైలు సంబంధించి తొలుత ఏ ఏ కారిడార్లో మీరు నిర్మాణం చేపట్టబోతున్నారు? వాటిని ఎప్పటిలోగా పూర్తయ్యే అవకాశం ఉంటుంది?
విజయవాడ మనకు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీల్లో అది కూడా రిలీజ్ చేసేస్తాము. సో ఇంచుమించు రెండు కూడా సెప్టెంబర్ పదిహేడో తారీఖు కల్లా బిడ్స్ వచ్చేస్తాయి. సో సెప్టెంబర్ నెలాఖరు కల్లా మనం రెండు బిడ్స్ కూడా విజయవాడ, విశాఖపట్నం రెండు ఎవాల్యుయేషన్ కంప్లీట్ చేసుకుని అవార్డు చేయడానికి రెడీ అయిపోతాము బిడ్స్.
సో ఏ రూట్లో ఫస్ట్ పనులు చేపడతారు Vijayawada?
ఇక్కడ Vijayawada లో మనకి పిఎన్బిఎస్ జంక్షన్ నుంచి first corridor it is going to Gannavaram, second corridor అది ట్వంటీ సిక్స్ కిలోమీటర్స్, రెండో కారిడార్ పిఎన్బిఎస్ జంక్షన్ నుంచి పెనమలూరు అదొక ట్వెల్వ్ కిలోమీటర్స్. సో ఈ రెండు కలిపి థర్టీ ఎయిట్ కిలోమీటర్స్. దీని project cost ten thousand one one eight crores అనమాట. సో ఇందులో కూడా మనకు twenty percent government of India, twenty percent state government పెట్టుకుంటుంది, sixty percent external funding agency like A I B, A D B నుంచి వస్తుంది అనమాట తక్కువ ఇంట్రెస్ట్ తోటి.
సో కీలకమైన ఈ విజయవాడ నుంచి అమరావతికి మెట్రో రైలు నిర్మాణ పనులు సో దాన్ని ఎప్పుడు ప్రారంభించే అవకాశం ఉంది?
విజయవాడ నుంచి అమరావతికి వెళ్ళే లైన్ అది ఇప్పుడు సెకండ్ ఫేజ్లో వస్తే తప్పించి ఇప్పుడు ఇంకా దానికి అవసరం లేదు. సో ముందర అవసరం వల్ల మనకు విజయవాడలో చాలా ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకుని అప్పుడు మనం అమరావతి ప్లాన్ చేసుకుంటాం.
సో దేశంలో పలు చోట్ల మెట్రో రైలు ఆల్రెడీ పరుగులు తీస్తున్న పరిస్థితి. సో మనం ఇక్కడ విశాఖపట్నంలో కానీ విజయవాడలో నిర్మించేటువంటి మెట్రో రైలు ఏమైనా ప్రత్యేకతలు ఏమైనా ఉన్నాయా?
మనం మిగతా మిగతా మెట్రో ప్రాజెక్ట్స్లో మీకు ఎక్కువ ఓవర్ హెడ్ లైన్స్ కనబడతాయి. ఇక్కడ మనకు ఓవర్ హెడ్ లైన్ లేకుండా చేస్తాము. థర్డ్ రైల్ అంటారు, power line third third rail అంటారు అన్నమాట. ఇక్కడ మీకు అసలు పైన ఏది లైన్సే, ఎలక్ట్రికల్ లైన్సే ఉండవు. మిగతా ప్లేసుల్లో లైక్ హైదరాబాద్ కానీ ఇంకో చోట ఇంకో చోట మీకు ఎక్కడికి వెళ్ళినా ఎక్కువ మీకు ఈ ఓవర్ హెడ్ లైన్స్ ఉంటాయి. ఇక్కడ మనకు విశాఖపట్నం, విజయవాడ కూడా ఈ ఓవర్ హెడ్ లైన్స్ లేకుండా ప్లాన్ చేస్తున్నాం.
సో టెక్నికల్ అంశాల పరంగా చూస్తే ఇతర మెట్రో రైళ్లకు మనకున్న ఉన్న మెట్రో రైళ్లకు సాంకేతిక పరంగా ఎలాంటి అడ్వాన్స్డ్ టెక్నాలజీ వినియోగిస్తున్నారు?
టెక్నాలజీ ఆల్వేస్ అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఎప్పటికప్పుడు యాడ్ అవుతూ ఉంటుంది, అది మనం అడాప్ట్ చేస్తూ ఉంటాము. లైక్ మిగతా చోట్ల ఈ three car system, four car system ఇలా పెడుతున్నారు. మన ట్రాఫిక్కి సరిపడగా చక్కగా టూ కార్ సిస్టమ్కి వెళ్తున్నాం. మినిస్టర్ గారు, నేను, ఇంకా కన్సల్టెంట్స్ ఈ ఫారిన్ కంట్రీస్ వెళ్ళి చూసి వచ్చాము. చక్కగా టూ కార్ సిస్టమ్ రన్ అవుతుంది అక్కడ. కౌలాలంపూర్లో కానీ డెన్మార్క్లో కానీ చాలా చోట్ల టూ కార్ సిస్టమ్ రన్ అవుతుంది. అదే టూ కార్ సిస్టమ్ మనం ఇక్కడ పెట్టుకుని టూ కార్కి బదులుగా మళ్ళీ ట్రాఫిక్ పెరిగినప్పుడల్లా ఒక కారు చొప్పున యాడ్ చేసుకుంటూ వెళ్తాం. Two plus one three car అవుతుంది, three plus one four car అవుతుంది. ప్లాట్ఫామ్స్ అయితే ముందర ఫోర్ కార్కి సరిపడగా ప్లాట్ఫామ్ కట్టుకుంటాం.
ట్రాఫిక్ ఉన్నటువంటి ఏరియాలో ఈ డబల్ లైన్ను ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నారు విశాఖలోను విశా విజయవాడలోను కూడా. సో ఈ దీని యొక్క ప్రత్యేకత అంటే దీనివల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి ప్రజలకు?
అసలు అంతా ప్రయోజనమే కదా. ఏదే డబుల్ డెకరెంట్లోకి మీకు గ్రౌండ్ మీద వెళ్ళి రోడ్డు యాజ్ it is ఉంటుంది. ఎయిట్ మీటర్స్ హైట్లో మీకు మళ్ళీ ఫోర్ లేన్ రోడ్డు వస్తుంది. దానికి మళ్ళీ ఎయిట్ మీటర్ హైట్లో మనకు మెట్రో వస్తుంది. సో ఆ రకంగా మెట్రో నడుస్తూ ఉంటుంది. ఇక్కడ ఫోర్ లేన్ ఫ్లైఓవర్ మీద దాని మీద వెళ్ళి ట్రాఫిక్ దాని మీదకి వెళ్తుంది, గ్రౌండ్ మీద వెళ్ళి ట్రాఫిక్ గ్రౌండ్ మీద వెళ్తుంది. సో ఇది పదకొండు కిలోమీటర్ల వరకు ఎక్కడున్న ఇది నాగ్పూర్లో ఉంది, ఒక టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ జైపూర్లో ఉంది, బెంగళూరులో ఉంది, మెడ్రాస్లో కూడా వస్తుంది. చాలా చోట్ల డబుల్ డెక్కర్ వస్తున్నది. సో మనం ట్వంటీ కిలోమీటర్స్ కంప్లీట్ చేసేలోకి ఇంచుమించు ఏషియాలో మనమే ఫస్ట్ అవుతాము.
సార్, ఈ భూసేకరణ అనేది చాలా కీలకమైన ప్రక్రియ. ఇటు రెండు సిటీల్లోనూ కూడా భూసేకరణ కోసం ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
ఏమి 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 కీలకమేం కాదు కీలకమేం కాదు ఎప్పటి నుంచో మన ల్యాండ్ ఎక్విజిషన్ జరుగుతుంది.
దీ ఎప్పటిలోకి పూర్తి అవుతుంది?
ఆల్రెడీ మనకి విశాఖపట్నంలో కావాల్సిన ninety nine kilo ninety nine ఏకర్స్లోనూ ఇంచుమించు నైంటీ ఏకర్స్ గవర్నమెంట్ ల్యాండ్సే. అక్కడ కలెక్టర్ గారు ప్లస్ ఇక్కడ విజయవాడ కలెక్టర్ గారు కూడా చాలా ప్రోయాక్టివ్గా చేస్తున్నారు. ల్యాండ్ ఎక్విజిషన్ ప్రాబ్లం ఏమి ఉండదు. మనకి మచిలీపట్నం కలెక్టర్ గారు అక్కడ గవర్నమెంట్ ల్యాండ్ చూపించి ఐదు వందల ఐదు వందల కోట్లు తగ్గించారు ల్యాండ్ ఎక్విజిషన్ కాస్ట్లో. అక్కడ గన్నవరం దగ్గర గవర్నమెంట్ ల్యాండ్ అరవై ఎకరాలు ఇవ్వటం వల్ల మనకి ఐదు వందల కోట్లు తగ్గింది.
సార్, మొత్తం Vijayawada అలాగే విశాఖపట్నం రెండింటిలోనూ కూడా ఈ మెట్రో రైలు ప్రాజెక్టు మొత్తం పనులు మొత్తం ఇప్పుడు పూర్తి అవుతాయి. ఎప్పుడు ఇక్కడ ప్రజలు మెట్రో రైలు ఎక్కుతారు?
సి జనరల్గా ప్రతి మెట్రో ప్రాజెక్టులోనూ ఇంచుమించు పదిహేను నుంచి ముప్పై మంది కాంట్రాక్టర్లు పనిచేస్తూ ఉంటారు. అలా పనిచేయటం వల్ల డిఫరెంట్ కాంట్రాక్టర్స్ పనిచేయటం వల్ల డిఫరెంట్ ప్రాబ్లమ్స్ వీటి వల్ల లేట్ అయిపోతున్నది. ఐదు సంవత్సరాల్లో కంప్లీట్ చేద్దాం అనుకున్న ప్రాజెక్టు ఏడేళ్ళు, ఎనిమిదేళ్ళు, తొమ్మిదేళ్ళు, పదేళ్ళు కూడా పట్టిన ప్రాజెక్టులు ఉన్నాయి. సో ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే డిఫరెంట్ మోడల్లో వెళ్తున్నాము. మొత్తం సివిల్ వర్క్స్ అన్నీ కలిపి ఒకే కాంట్రాక్టర్కి ఇస్తాము. అలాగే నాన్ సివిల్ అన్నీ కలిపి ఒకే కాంట్రాక్టర్కి ఇస్తాము. ఇద్దరే ఉంటారు. నేను మ్యారిటైమ్ బోర్డు సీఓగా చేసినప్పుడు అక్కడ భావనపాడు, రామాయపట్నం, మచిలీపట్నం ఆ పోర్టులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కాంట్రాక్టర్స్ ఉండవలసింది ఒకే ఏజెన్సీకి ఇచ్చామన్నమాట. ఒక్కొక్క ఏజెన్సీకి ఒక్కొక్క పోర్టు ఒక్కొక్క ఏజెన్సీకి ఇచ్చాము. చక్కగా పనులు చేస్తున్నారు అక్కడ. అదే సిస్టమ్ని ఇక్కడ తీసుకొచ్చి చెప్తలేకి మినిస్టర్ గారు, సీఎం గారు యాక్సెప్ట్ చేశారు. ఆ సిస్టంలో వెళ్తున్నాం అనమాట. ఆ సిస్టంలో వెళ్ళటం వల్ల మనకి చాలా ప్రాబ్లమ్స్ తగ్గిపోతాయి. మూడు సంవత్సరాల్లో కంప్లీట్ చేస్తాం. మిగతా చోట్ల నాలుగేళ్ళు, ఐదేళ్ళు, ఏడు ఏడు సంవత్సరాలు ఎలా పడుతుంది, కానీ మనం మూడేళ్ళు కంప్లీట్ చేస్తాం.
సో మొత్తంగా Vijayawada అలాగే విశాఖపట్నం మెట్రో రైలు ప్రాజెక్టు మొత్తాన్ని కూడా మూడేళ్లలో పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకు రానున్నట్లుగా metro rail corporation M D Ramakrishna Reddy గారు చెప్తున్నారు. అదేవిధంగా దేశంలో ఎక్కడా లేని రీతిలో అధునాతన టెక్నాలజీని అలాగే సాంకేతికతను వినియోగిస్తూ ఈ మెట్రో రైలు నిర్మాణం చేస్తున్నట్టుగా వారు చెబుతున్నారు.